ఈ వీడియోలో నేను ప్రపంచంలోనే అత్యంత లోతులో ఉన్న పోస్ట్ బాక్స్ గురించి చెప్పబోతున్నాను. అంతేకాదు, రెండు వేల ఆరులో ఒక వ్యక్తి ఫేస్ చాలా మంది కళ్ళల్లో కనిపించిందంట, దాని గురించి చెప్పబోతున్నాను. అలాగే gravity ని న్యూటన్ కంటే ముందు ఒక Indian కనిపెట్టాడంట, దాని గురించి చెప్పబోతున్నాను. ఈ ఫ్యాక్ట్ అనేది ఇంతకుముందు వీడియోలోనే చెప్పాల్సింది, కాకపోతే ఆ వీడియోలో మిస్ అయింది కాబట్టి ఈ వీడియోలో అయితే జాయిన్ చేశాం. సో వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేద్దాం. తుఫాన్లకు రకరకాల పేర్లు పెడతారు కదా, అయితే అమెరికాలో జరిగిన ఒక స్టడీ ప్రకారం మగవాళ్ళ పేర్లున్న తుఫాన్ల కంటే ఆడవాళ్ల పేర్లున్న తుఫాన్ల వల్లే ఎక్కువ మంది చనిపోయారని తేలింది. మీరు ఇప్పుడు చూస్తున్న ఈమె పేరు శాడీ రైన్ జాన్సన్. ఈమెకి ఫైర్ డిపార్ట్మెంట్లో పనిచేసే కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళు ఒకసారి ఈమెతో ఎక్కడ ఎటువంటి అగ్ని ప్రమాదాలు జరగకపోవడంతో ఎటువంటి పని లేక చాలా బోర్ కొడుతుంది అని చెప్పారు. అప్పుడు ఈమె వాళ్ళ ఫ్రెండ్స్కి ఒక రోజంతా పని కల్పించాలి అనే ఉద్దేశంతో ఒక అడవికి నిప్పు పెట్టింది. అంతేకాకుండా లైక్ my fire అని ఫేస్బుక్లో పోస్ట్ కూడా పెట్టింది. కానీ ఆమె పెట్టిన ఒక చిన్న మంట పెరిగి పెరిగి ఆ అడవి మొత్తాన్ని తగలబెట్టేసింది. అలా దాదాపుగా యాభై వేల ఎకరాల అడవి మొత్తం కాలిపోయింది. అంతేకాకుండా ఆ మంటలను ఆర్పడానికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలను తరలించడానికి సుమారుగా యాభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చయింది. ఆ మంటలను ఆర్పడానికి ఎనిమిది వందల మంది వారం రోజుల పాటు కష్టపడవలసి వచ్చింది. ఈ ఘనకార్యం చేసినందుకు ఆమెకు ఐదు సంవత్సరాల జైలు శిక్ష, రెండు లక్షల యాభై వేల డాలర్ల జరిమానా విధించారు. ఒకవేళ మీరైతే ఆమెకి ఏ శిక్ష వేసేవారో కింద కామెంట్ చేయండి. కీబోర్డ్లోని కేవలం కింద లైన్లో ఉన్న లెటర్స్ను ఉపయోగించి మనం ఇంగ్లీష్లో ఏ పదాన్ని టైప్ చేయలేం. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ బోర్డు మీద ఎవరో పిల్లలు పిచ్చి గీతలు గీశారు అని అనుకుంటున్నారు కదా, కానీ ఇది ఒక ఆర్ట్. ఇది అమెరికాకు చెందిన నైట్ ఆమ్లీ అనే ఒక కళాకారుడు గీశాడు. ఈ ఆర్ట్ వేలం పాటలో సుమారుగా నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలకు అమ్ముడైంది. నాకెందుకో ఈ ఆర్ట్ గీసిన వాడి కంటే దీనిని కొన్నవాడే చాలా గొప్పోడేమో అని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. జపాన్లో సునామీ అనే ఒక ప్రాంతంలో ఒక పోస్ట్ బాక్స్ ఉంది. అది సముద్రంలో పది మీటర్ల లోతులో ఉంటుంది. దీనిలో చాలామంది పోస్ట్ కార్డులు కూడా వేస్తుంటారు. అవి పోస్ట్ కూడా అవుతూ ఉంటాయి. అయితే దీనిలో నార్మల్ పోస్ట్ కార్డులు వేస్తే నానిపోతాయి కాబట్టి ఇక్కడ వాటర్ ప్రూఫ్ పోస్ట్ కార్డులు వాడతారు. అలాగే వాటి మీద రాయడానికి ఆయిల్ పేస్ట్ మార్కర్ని వాడతారు. అలా రాసిన ఉత్తరాలను డైవ్ చేసుకుంటూ వెళ్ళి ఆ పోస్ట్ బాక్స్లో వేస్తారు. జపాన్కి టూరిస్టులుగా వచ్చిన చాలామంది ప్రజలు దీనిలో పోస్ట్ కార్డులు వేస్తూ ఉంటారు. అలా ఇప్పటి వరకు నలభై వేల పోస్ట్ కార్డులకు పైగా ఇక్కడి నుండి పంపబడ్డాయి.
మసుమోటు అనే ఒక పోస్ట్ మాస్టర్ తన చిన్న ఊరికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకురావాలనే ఉద్దేశంతో సముద్రంలో పది మీటర్ల లోతులో ఈ పోస్ట్ బాక్స్ అయితే ఏర్పాటు చేశాడు. అందుకు గాను దీనికి ప్రపంచంలో అత్యంత లోతులో ఉన్న పోస్ట్ బాక్స్గా గిన్నీస్ వరల్డ్ రికార్డు కూడా ఉంది. గ్రావిటీని ఎవరు కనుగొన్నారు అంటే టక్కుమనే న్యూటన్ అని చెప్తాం. ఎందుకంటే మనకు స్కూల్లో అదే నేర్పించారు. న్యూటన్ ఒక యాపిల్ చెట్టు కింద కూర్చున్నాడని, అతని మీద ఒక యాపిల్ పడిందని, ఆ యాపిల్ పైకి వెళ్ళలేదు కిందకే ఎందుకు వచ్చిందని ఆలోచించడం వల్ల న్యూటన్ గ్రావిటీని కనుగొన్నాడని విన్నాం, చదువుకున్నాం. కానీ ఇప్పుడు నేను చెప్పేది వింటే మీరు ఆశ్చర్యానికి లోనవుతారు. ఎందుకంటే గ్రావిటీని కనుగొన్నది న్యూటన్ కాదు. రెండవ శతాబ్దంలో భారతదేశానికి చెందిన కనాడా అనే మహర్షి రచించిన వైసిక్ సూత్ర అనే పుస్తకంలో గ్రావిటీ గురించి రాయడం జరిగింది. అయితే భారతదేశాన్ని సందర్శించడానికి వచ్చిన క్రిస్టియన్ మిషనరీస్ కేరళకు చెందిన ఒక స్కూల్ ద్వారా ఈ జ్ఞానాన్ని పొందారు. వాళ్ళ ద్వారానే అది న్యూటన్కి చేరింది. అసలు ఆ పుస్తకం రచించినప్పటికీ న్యూటన్ పుట్టలేదు కూడా. ఈ విషయాలన్నింటినీ కూడా ఇంగ్లాండ్కి చెందిన మాంచెస్టియన్ యూనివర్సిటీ వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేశారు. చైనాలో రియల్ ఎస్టేట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, టెక్నాలజీ వంటి రంగాలలో వచ్చిన అభివృద్ధి కారణంగా ప్రతి ఐదు రోజులకి ఒక బిలియనియర్ తయారవుతున్నాడంట. న్యూజిలాండ్లో ఎస్బీసీఏ అనే ఒక సంస్థ కుక్కలకు కార్ డ్రైవింగ్ నేర్పిస్తోంది. సుమారుగా రెండు నెలల పాటు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఈ కుక్కలు డ్రైవింగ్ టెస్ట్ కూడా పాస్ అయ్యాయి. కారులో ఉండే బ్రేక్, యాక్సిలరేటర్, గేర్లు వంటి వాటిని వాటికి అందేటట్లు ఏర్పాటు చేశారు. అదర్మాటోగ్లిఫియా ఇది అరుదుగా వచ్చే ఒక జన్యుపరమైన వ్యాధి. ఈ వ్యాధి ఉన్నవారికి చేతి వేళ్ళకి వేలిముద్రలు ఉండవు. ప్రపంచం మొత్తం మీద కేవలం నాలుగు కుటుంబాల వారికి మాత్రమే ఈ వ్యాధి ఉంది. అయితే దీనివల్ల ఎటువంటి ప్రమాదం లేదు. కేవలం వాళ్ళ వేళ్ళకి వేలిముద్రలు లేకుండా ఫ్లాట్గా ఉంటాయి అంతే. రెండు వేల ఆరులో న్యూయార్క్లో ఒక మహిళకు కలలో ఒక వ్యక్తి ఫేస్ ఎక్కువగా కనిపిస్తుందని సైకియాట్రిస్ట్ని కలిసింది. అప్పుడు ఆయన ఆమె చెప్పిన పోలికల ఆధారంగా ఒక చిత్రాన్ని అయితే గీయించాడు. అదే ఇది. ఆ చిత్రాన్ని సైకాట్రిస్ట్ తన టేబుల్ మీదే ఉంచుకున్నాడు. కొంతకాలం తరువాత మరో వ్యక్తి ఇదే సమస్యతో ఆ సైకాట్రిస్ట్ని కలిసినప్పుడు ఆ చిత్రాన్ని చూసి ఈ వ్యక్తి ముఖమే నా కలలో కూడా కనిపిస్తుంది అని చెప్పాడు. దాంతో ఈ సైకాట్రిస్ట్కి సందేహం వచ్చి ఇతర సైకాట్రిస్టులకు కూడా ఆ చిత్రాన్ని అయితే పంపించాడు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా Los Angeles, Berlin, Beijing, Rome, Paris, New Delhi, Moscow ఇలా అన్ని ప్రాంతాల నుండి ఈ చిత్రంలోని వ్యక్తి మా కలలో కనిపించాడు అని రెండు వేల మందికి పైగా చెప్తున్నారు. అసలు ఈ వ్యక్తి ఎవరు, ఎందుకు ఇంతమంది కలలో కనిపిస్తున్నాడు అన్నది ఎవరికీ తెలియదు. ఇప్పటికి కూడా ఈ ఫేస్ మిస్టరీ అలాగే ఉంది. మీకు కూడా ఈ ఫేస్ ఎప్పుడైనా కలలో కనిపించుంటే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.